లక్షల్లో నుంచి వేలల్లో వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎన్నికలు వచ్చినాయి, అనేక రకాలైనటువంటి వాగ్దానాలతో చంద్రబాబు నాయుడు ముందుకు వస్తున్నాడు. డ్వాక్రా మహిళలకి 4 విడతలుగా రుణాన్ని వెనక్కిస్తానని చెప్పారు. మీరు కట్టాల్సినటువంటి అమౌంట్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు, ఇవ్వలేదమ్మా. చంద్రబాబు నాయుడు గారు 2014లో డ్వాక్రా మహిళలకు ఉన్నటువంటి 21,000 కోట్ల రూపాయలు అప్పుల్ని రద్దు చేస్తానని రెండో సంతకం పెట్టని చెప్పాడు, రద్దు చేశాడా? చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాటలకి ఆయన చేసేటువంటి పనులకి పొంతన లేదు. ఆయన ఈరోజు జనసేన కానీ తెలుగుదేశం పార్టీతో బీజేపీని కానీ కలుపుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోంచి దించాలి, రాష్ట్ర ప్రయోజనాలు అవసరం లేదు, పేదల ప్రయోజనాలు అవసరం లేదు, ఆయన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, ఆయన ఆయన కుటుంబ సభ్యులు ఆయన మంది మాబల్యం అంతా కూడా మళ్ళీ ఆర్థికంగా బాగుపడాలి, రాజకీయంగా బాగుపడాలన్నటువంటి ఒకే ఒక దృక్పథంతో పనిచేస్తున్నటువంటి వ్యక్తి మరి చంద్రబాబు నాయుడు గారు. ఆయనే చెబుతాడు, బీజేపీ మతత్వ పార్టీ, బీజేపీ నరేంద్ర మోడీ గారు గోద్రాలో జరిగినప్పుడు 1200 మందిని ఊచకోతకు ఉంచాడు, కాబట్టి ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టనివ్వనని కూడా ఆయనే చెబుతాడు. అదేవిధంగా ఇక్కడ మణిపూర్లో క్రైస్తవుల మీద దాడులు జరిగినాయి కాబట్టి బీజేపీ మతత్వ పార్టీ, ఆ పార్టీతో కలిసి ఉండేటువంటి అవకాశం కానీ కలిసి ఉండేటువంటి పరిస్థితి కానీ తెలుగుదేశం పార్టీకి ఉండదని ఆయనే చెప్తాడు. దాన్ని మతత్వ పార్టీ అని చెప్తాడు, క్రైస్తవులకి అన్యాయం చేసినటువంటి పార్టీ అని చెప్తాడు, ముస్లిమ్స్కి అన్యాయం చేసినటువంటి పార్టీ అని చెప్తాడు. మళ్ళీ ఎన్నికలు వచ్చేటప్పటికి సిగ్గు ఎక్కువ లేకుండా తెలుగువాడి ఆత్మగౌరవం కోసం ఇంటి వాళ్ళ తెలుగుదేశం పార్టీ పెడితే సిగ్గు శర్మం లేకుండా అమిత్ షా మోడీ అపాయింట్మెంట్ కోసం ఢిల్లీ వెళ్ళి 3 రోజులు పడిగాపులు పడి కనీసం అమిత్ షా మోడీ గారు కలవకపోయినా ఆయన పిఎల్తో మాట్లాడుకుని అలయన్స్ కుదుర్చుకుని వచ్చినటువంటి గనుడు చంద్రబాబు నాయుడు. 2014లో నల్ల షర్ట్ వేసుకున్నాడు. ఈ రాష్ట్రానికి బీజేపీ అన్యాయం చేసిందని చెప్పాడు. నరేంద్ర మోడీ గారికి భార్య లేదు, పిల్లలు లేరు, అటువంటి వ్యక్తి ఈ దేశాన్ని ఏం ఉద్ధరిస్తాడని చెప్పాడు. కాబట్టి మోడీని ఓడించమని చెప్పి కాంగ్రెస్ పార్టీతో కలిసి పోటీ చేశాడు. మళ్ళీ ఇప్పుడు వచ్చి నరేంద్ర మోడీ గారు గొప్పవాడు, రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆ పార్టీతో కలిసి అని చెప్తున్నాడు. చంద్రబాబు నాయుడు చేసినటువంటి అవినీతి కేసులు 50 కేసులు ఉన్నాయి. మొన్న ఒక కేసులో జైలుకి వెళ్ళి వచ్చాడు 52 రోజులు. చంద్రబాబు నాయుడికి అధికారంలోకి రాడని తెలుసు. రేపు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఆయనకి ఇబ్బంది పడకుండా కేసులు పెట్టించుకుని జైలుకి వెళ్లకుండా నరేంద్ర మోడీ గారిని అడ్డం పెట్టుకుని ఈరోజు తిరగాలన్నటువంటి ఉద్దేశంలో రాష్ట్ర ప్రయోజనాలను వదిలేసి మతతత్వ పార్టీ అని చెప్పినటువంటి ఆయనే అదే బీజేపీతో కలిసి ఎన్నికలు పెడుతున్నాడంటే అధికారం కోసం ఎన్ని అబద్ధాలైనా చెప్తాడు, అధికారం కోసం ఎన్ని అడ్డదారులైనా దొక్కుతాడు, అధికారం కోసం ఎంతమంది బూట్లైనా నాకేటువంటి పరిస్థితి చంద్రబాబు ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి ప్రతి మాటని అమలు చేశాను. డ్వాక్రా మహిళలకు కానీ, లేకపోతే ఆసరా కింద కానీ, చేయూత కింద కానీ, పెన్షన్లు కానీ, పేదలకు 31 లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు నిర్మించేటువంటి కార్యక్రమం కానీ, లేకపోతే మీ పిల్లలకు ఇంగ్లీష్ మీడియం పెట్టి స్కూల్స్ను బాగు చేయించి మంచి ఆహారం పెట్టి పుస్తకాలు, బట్టలు అన్నీ కూడా ఇచ్చి మరి పిల్లల్ని చదివించేటువంటి ఇంగ్లీష్ మీడియం చదువులు చెప్పేటువంటి కార్యక్రమం కానీ, ఫీజు రింబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఇటువంటి అనేక కార్యక్రమాలతో జగన్మోహన్ రెడ్డి గారు మీ ముందుకు వచ్చాడు. మీకు మంచి చేశానని చెప్పి భావిస్తే నాకు ఓటేయండి. మీరు కనుక నాకు ఓటేసి నన్ను ముఖ్యమంత్రిని చేస్తే మీ కుటుంబాలకు అండగా ఉంటాను. దీనికన్నా రెట్టింపు మీ కుటుంబాలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు నేను తీసుకొస్తాను. పైన దేవుడు ఉన్నాడు, ఇక్కడ మీరు ఉన్నారు, మీరు ఏ తీర్పు ఇచ్చినా కూడా నేను శిరసా వహిస్తానని చెప్పి దమ్ముగా ధైర్యంగా చేసినటువంటి కార్యక్రమాలు నమ్మి మీ ముందుకు వచ్చి నిలబడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు అధికారంలో ఉన్నాను, మీకు ఈ మంచి చేశాను, మీకోసం ఈ కార్యక్రమాలు చేశాను, కాబట్టి నన్ను గెలిపించమని చెప్పి అడిగేటువంటి దమ్ము ధైర్యం లేక ఒక పక్క పవన్ కళ్యాణ్ని, ఒక పక్కన నరేంద్ర మోడీ గారిని, ఒక పక్కన ఉత్తపుత్రుణ్ణి, వెనకాల కాంగ్రెస్ చెల్లెమ్మని, ముందు బీజేపీ వదినమ్మని, వీళ్ళందరినీ పెట్టుకుని ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడమే ఒకే ఒక కార్యక్రమం. పవన్ కళ్యాణ్ గారిని అడిగితే నీ కోరిక ఏంట్రా బాబు అని దేవుడు ప్రత్యక్షమయ్యి జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోవాలని చెబుతాడు. అసలు వేరే కోరిక లేదు ఆయనకి. చంద్రబాబు నాయుడు గారిని అడిగితే నన్ను ముఖ్యమంత్రిని చేయమని అడుగుతాడు, వేరే కోరికే లేదు. ఈరోజు పవన్ కళ్యాణ్ కావచ్చు, చంద్రబాబు కావచ్చు, బీజేపీ కావచ్చు, వీళ్ళ ముగ్గురు కలిసి పోటీ చేసినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎట్టి పరిస్థితుల్లోనూ ఓడించగలిగినటువంటి దమ్ము, ధైర్యం, సత్తా లేవు ఆ పార్టీలకు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకుందా పైన ఉన్నటువంటి దేవుణ్ణి. ఆ దేవుడు 1000 మంది మోడీలు, 1,00,000 మంది పవన్ కళ్యాణ్లు, కోటి మంది చంద్రబాబులు కలిస్తే ఎంత బలం ఉంటుందో దానికి 1,00,000 రెట్లు బలం ఉన్నటువంటి వ్యక్తి ఆ పైన ఉన్నటువంటి భగవంతుడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్న పవన్ కళ్యాణ్ని, పురంధరేశ్వరిని, నరేంద్ర మోడీని, లేకపోతే షర్మిలమ్మని కాదు, జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకుంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి నిరుపేదలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్ర కులాలు ఉన్నటువంటి పేదలకి వాళ్ళకి ఆర్థికంగా వాళ్ళ కుటుంబాలను పైకి తీసుకొచ్చి వాళ్ళకి ఉన్నతమైనటువంటి చదువులు చెప్పించి వాళ్ళకి ఏ ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా ప్రభుత్వం ప్రతి రూపాయి భరించి పేదవాడికి ఒక ఇల్లు నిర్మాణం చేసి ఆ ఇంట్లో ఉండేటువంటి కార్యక్రమాలు చేసి పేదవాడి కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, బీసీల కోసం, మైనార్టీల కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది జనాభా కోసం జనాభా మద్దతుతో పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇన్ని కోట్ల మంది ప్రజాదరణ, ఆ పైన ఉన్నటువంటి భగవంతుడు ఆశీస్సులు రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశీస్సులు, ఆఖరికి ఎన్టీ రామారావు ఆశీస్సులు, బాబు జగజీవనరావు ఆశీస్సులు, పూలే గారి ఆశీస్సులు, వీళ్ళు చూపించినటువంటి దారిలో నడుస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం ఈ మోడీ గారికి కానీ, ఈ చంద్రబాబు కానీ, పవన్ కళ్యాణ్ కానీ సాధ్యం కాదు. తూర్పును ఉదయించాల్సినటువంటి సూర్యుడు పడమర ఉదయిస్తాడేమో నాకు తెలియదు. 30 లక్షల రూపాయలు ఉన్నటువంటి పొలాన్ని 10 కోట్ల రూపాయలకి తీసుకువెళ్ళి మన రాష్ట్రంలో మీకు 2,57,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చాడు. ఈ 2,57,000 కోట్ల రూపాయల్లో చంద్రబాబు కనుక మొన్న గెలుచుంటే మీకు 57,000 కోట్లు ఇచ్చేవాడు. ఈ 2 లక్షల కోట్ల రూపాయలు తీసుకెళ్లి రాజధాని దగ్గర పెట్టి అక్కడ ఉన్నటువంటి ఆయన సామాజిక వర్గం, ఆయన బినామీలు కోటాను కోట్ల రూపాయలతో ఎకరం 10 కోట్లు 15 కోట్ల రూపాయలు రేట్లు పలికేటట్టు ప్రభుత్వ సొమ్ముతో అవన్నీ కూడా డెవలప్ చేసి ఈరోజు వాళ్ళ నయా జమీందారులను చేసేటువంటి పరిస్థితి ఉండేది. కానీ మనకి గ్రామ సచివాలయాలు ఈ గ్రామంలో నందివాడలో పెట్టాం, ఈ మండలంలో 12 సచివాలయాలు పెట్టాం, సచివాలయంలో స్టాఫ్ను పెట్టాం, వాలంటీర్లు పెట్టాం. ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి ప్రతి పథకాన్ని కూడా మీ దగ్గరికి వాలంటీర్లు పంపించి మీ గ్రామంలో సచివాలయాలు ఏర్పాటు చేసి, ఆర్బీకే సెంటర్లు ఏర్పాటు చేసి, మీరు మీ ఊళ్ళో నుంచి బయటికి రాకుండా మీ ఊళ్ళోనే ప్రభుత్వం నుంచి ఏ కార్యక్రమం మీకు అందాలన్నా కూడా మీ ఊళ్ళో అందించేటువంటి కార్యక్రమం ఇది. గాంధీ గారు కోరుకున్నటువంటి గ్రామ స్వరాజ్యం. దీన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. 16,000 సచివాలయాలు కట్టాడు. చంద్రబాబు చెబుతాడు సచివాలయం ఎక్కడ ఉందంటాడు. సచివాలయం 16,000 సచివాలయాలు గ్రామాల్లో వార్డుల్లో ఉన్నాయి, ఆర్బీకే సెంటర్లు ఉన్నాయి. ఈరోజు సచివాలయానికి వెళ్ళాల్సింది లేకపోతే అసెంబ్లీకి వెళ్ళాల్సింది మేము 175 మంది ఎమ్మెల్యేలు. సచివాలయానికి వెళ్ళాల్సింది ఒక 4,000 మంది ఎంప్లాయీస్. ఏదన్నా కాంట్రాక్టులు పనిచేసుకునే వాళ్ళు లేదా వ్యాపారాలు చేసుకునే వాళ్ళు సచివాలయానికి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ గ్రామాల్లో ఉన్నటువంటి మీరు ఎవరన్నా సచివాలయానికి కానీ అసెంబ్లీకి కానీ వెళ్ళేటువంటి అవసరం మీకు ఎవరికైనా ఉంటుందా? మీ డబ్బు, మీకు రావాల్సిన డబ్బు 2 లక్షల కోట్ల రూపాయలు అక్కడ ఖర్చు పెడతాడు చంద్రబాబు నాయుడు గారు వస్తే, మీ పొట్ట కొడతాడు. కాబట్టి ఇవన్నీ గమనించి మీ అమూల్యమైనటువంటి ఓటుని ఫ్యాన్ గుర్తు మీద వేసి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించమని చెప్పి మళ్ళీ ముఖ్యమంత్రిగా చేయటానికి మీ అందరూ కూడా చేయూత ఇవ్వాలని చెప్పి, చేయూత పథకం ద్వారా చేయూత ఇవ్వాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకున్నా. ఇక్కడ 10 ఫ్యాన్లు ఉన్నాయి. ఈ ఫ్యాన్లు లేకపోతే మనం ఇక్కడ కూర్చోగలమా? ఇక్కడ ఒక 20 సైకిళ్ళు పెడదాం, మీరు అందరూ కూర్చోగలరా సైకిల్? కాబట్టి అది ఎప్పుడో ఎన్టీ రామారావు పెట్టినటువంటి సైకిల్ గుర్తు.
ఈరోజు మన ఊళ్ళలో సైకిల్ చూద్దామన్నా కూడా 10 సైకిళ్ళు మిగిలేటువంటి పరిస్థితి లేదు. అప్డేట్ అయిపోయినాయి, బైకులు వచ్చినాయి, ఆటోలు వచ్చినాయి, సైకిల్తో ఈరోజు పనే లేదు. కాబట్టి ఆ సైకిల్ని చిత్తు చిత్తుగా ఓడించాలని చెప్పి ఆ తుప్పట్టినటువంటి సైకిల్ని మనకు ఉన్నటువంటి ఈ నందివాడ మండలంలో బుడమేరు ఉంది, ఆ బుడమేరుతో ఈ మండలంలో పారేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ మీరు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని ఓటు వేసి.
For more interesting videos, please like, share and subscribe to our channel. Thank you.